Sri Telugu Vastu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియో ఏంటంటే ఒక కామెంట్కి రిప్లై ఇవ్వబోతున్నాను. కామెంట్కి రిప్లై ఇవ్వడం ఏంటండి, కామెంట్కి మీరే రిప్లై ఇచ్చేయచ్చు కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఇది ఒక విశేషమైనటువంటి కామెంట్. అంటే సాధారణంగా చాలామంది నాస్తికులకు కావచ్చు, వాస్తు మీద నమ్మకం లేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం కావచ్చు, ఇది సరైనటువంటి సమాధానం అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేంటంటే ఒకరు ఇంగ్లీష్లో కామెంట్ పెట్టడం జరిగింది, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అది చూసారు కదా మిత్రులారా, దీని అర్థం ఏంటంటే ప్రతి 6 గంటలకి కూడా ఎర్త్ యొక్క డైరెక్షన్ మారుతూ ఉంది. అంటే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంది కదా, దానిని బట్టి భూమే తిరుగుతూ ఉన్నప్పుడు మీ వాస్తు ఎలా పనిచేస్తుంది అనే అర్థం వచ్చే విధంగా ఈ కామెంట్ పెట్టడం జరిగింది. మీరు గోపాల గోపాల సినిమాలో కూడా చూడవచ్చు. అందులో ఒక పాటలో కూడా భూమి గుండ్రంగా తిరుగుతున్నప్పుడు ఈ వాస్తు దోషాలు ఏమిటి అని చెప్పేసి ఒక వచనాన్ని, ఒక సెంటెన్స్ని కూడా మీరు పాటలో వినవచ్చు.
ఎందుకో ఎందుకో భూమి బంతిలాగా తిరుగుతుంటే దిక్కులన్నీ మారుతుంటే వాస్తు నమ్మకాలు ఎందుకో.
ఇదే విషయాన్ని ఈయన కామెంట్ చేశాడు అనే విషయం నేను గ్రహించడం జరిగింది. ఇది సాధారణంగా ఇది ఎవరైనా జనరల్గా విన్నప్పుడు నిజమే కదా అని అనిపించవచ్చు. కాకపోతే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే భూమి గుండ్రంగా తిరుగుతున్నప్పటికీ, అర్థం చేసుకోండి, భూమి గుండ్రంగా ఇలా తిరుగుతూ ఉంది, దాని చుట్టూ దాని తిరుగుతూ సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చే ప్రధానమైన విషయం ఏంటంటే భూమి తిరుగుతున్నా సరే మీరు పగలు చూసినా, రాత్రి చూసినా, మధ్యాహ్నం చూసినా, అర్ధరాత్రి చూసినా, ఏ సమయంలో చూసినా మీరు కంపాస్ పెట్టి నార్త్ డైరెక్షన్ నార్త్లోనే ఉంటుంది, సౌత్ డైరెక్షన్ సౌత్లోనే ఉంటుంది, అదేవిధంగా ఈస్ట్ డైరెక్షన్ ఈస్ట్లోనే ఉంటుంది, వెస్ట్ డైరెక్షన్ వెస్ట్లోనే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. భూమి తిరుగుతుంది, కానీ ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు పైన ఏదైతే ఉందో నార్త్ నార్త్ లాగే ఉంటుంది, సౌత్ సౌత్ లాగే ఉంటుంది. ఇలా తిరుగుతున్నప్పటికీ ఈస్ట్ డైరెక్షన్ ఈస్ట్లోనే ఉంటుంది, వెస్ట్లోనే వెస్టే ఉంటుంది. ఇలా తిరుగుతుంది బౌల్లాగా గుండ్రంగా తిరుగుతున్నప్పటికీ ఏ డైరెక్షన్ మారదని, భూమి మాత్రం తిరుగుతుంది, కానీ డైరెక్షన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే మారవు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఈశాన్యం, అదేవిధంగా ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ప్రతి దిశ కూడా చేంజ్ అవ్వదు. ఇది నాస్తికులు కావచ్చు, వాస్తు మీద నమ్మకం లేని వారు కావచ్చు, భూమి తిరుగుతుంది కదా ఇంకా వాస్తు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. వారికి ఇదే సమాధానం అండి. మీరు ఏ కాలంలో ఏ సమయంలో మీరు కంపాస్ పెట్టి చూసినప్పుడైనా సరే ఏ డైరెక్షను, ఏ విధమైనటువంటి 16 డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో 16 దిశలు కూడా చేంజ్ కావు. ఇప్పుడు తిరుగుతున్నా సరే చేంజ్ ఎందుకు కావు అంటే భూమి ఇలా రొటేట్ అవుతుంది, పైన కింద ఫిక్స్డ్ పొజిషన్లోనే ఉంటుంది, డైరెక్షన్స్ మారవు, నార్త్ నార్త్ లాగా ఉంటుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మారదు, ఈస్ట్ ఈస్ట్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఇటువంటి హేతువాదులు ఎవరైతే ఉన్నారో వారు మీరు కూడా పరిశీలన చేయండి. మేము ప్రధానమైన ప్రశ్న అడిగేశాం కదా, లేదంటే సరైనటువంటి ప్రశ్న అడిగేశాం కదా, ఇది తప్పు కదా అని నిరూపించే ప్రయత్నం చేసే ముందు మీరు పరిశీలన చేయండి. వాస్తు అనేటటువంటిది దేని మీద బేస్ అయి ఉందంటే డైరెక్షన్స్ మీద బేస్ అయి ఉంది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా అన్ని డైరెక్షన్స్ మీద బేస్ అయి ఉంది. ఆ డైరెక్షన్స్, ఆ మూలలు, ఆ దిక్కులకు అధిపతుల మీద బేస్ అయి ఉంది. కాబట్టి మీరు భూమి తిరుగుతుందా తిరగట్లేదా, తిరుగుతున్నా సరే డైరెక్షన్స్ చేంజ్ అవనప్పుడు మేము దేని మీద బేస్ అయి చెప్తున్నామో అవి ఫిక్స్డ్గానే ఉన్నవి అనే విషయాన్ని గమనించిన తర్వాత మాత్రమే మీరు ఇటువంటి కామెంట్లు పెట్టవలసిందిగా కోరుతున్నాను. విజ్ఞులందరూ అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ప్లాన్లకు, విజిట్లకు మాత్రమే ఛార్జీలు వర్తిస్తాయి తప్ప ఫోన్లో కన్సల్ట్ అయినందుకు ఎటువంటి ఛార్జెస్ వసూలు చేయబడవని తెలియజేస్తూ నేను మీ అశోక్ రెడ్డి, వాస్తు కన్సల్టెంట్. ధన్యవాదాలు.